మరి సీనియర్ గురువులు పెద్ద ఆయన గారు రికార్డిస్టు, మరి ఆయన క్యాసెట్ కూడా ఎన్నో మన వీడియోలలో చూస్తున్నాం. మరి గురువు గారు వారి చేతుల మీదుగా మరి కొబ్బరి పొలాన్ని మరి గురువు గారికి పుల్లయ్య గారికి నివాళి అర్పిస్తూ మరి ఆయన స్వహస్తాలతో చక్కగా మరి పూజా కార్యక్రమం ద్వారా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుతున్నారు. కాబట్టి ఇంకా మిగతా గురువులు కూడా ఎవరైనా బయట ఉంటే వేదికలోనికి వచ్చి మరి మీ అందరి సహాయ సహకారాలను అందించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాం. అదే గురువుకు మనం అర్పించేటటువంటి నిజమైన నివాళి, నిజమైన నివాళి. కాబట్టి ఆయన గారికి మన అందరి నివాళిని అర్పించాలని ప్రతి ఒక్కరు కూడా మీ మీ స్థాయిలను మీరు మరి కలిగి ఉన్నారు కాబట్టి ఆ యొక్క స్థాయిలను బట్టి ఆ గురువు గారికి ఇతోధిక సహకారాన్ని కూడా ఆ కుటుంబానికి అందించాలని మనసారా మేము అందరినీ కూడా కోరుకుంటున్నాం. అలాగనే మరి వచ్చిన ప్రతి గురువు కూడా ఇక్కడ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని మరి మనసారా మీ అందరినీ కూడా వేదిక వద్దకు వచ్చి మరి మీ యొక్క ఘనమైన నివాళి అర్పించాలని మనసారా కోరుకుంటున్నాం. రావాలి. నిజంగా ఒక గురువు తలుచుకుంటే వందల మంది శిష్యులను తయారు చేయగలడు, కానీ వందల మంది శిష్యులు తలుచుకున్నా కూడా ఒక గురువును తయారు చేయలేడు. అది పుల్లయ్య గారి ఘనత. కాబట్టి ఆ యొక్క గురువుకు ప్రతి ఒక్కరు కూడా మరి పూర్తిగా మనస్ఫూర్తిగా మీ యొక్క నివాళి అర్పించాలని మనసారా కోరుకుంటున్నాం. ప్రతి ఒక్కరు కూడా మరి అవకాశాన్ని వినియోగించుకోవాలని మనసారా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం.
వచ్చిన వాళ్ళందరూ తప్పనిసరిగా భోజనం చేయండి. ఇంకా ఎంతమందికైనా భోజనం ఉంది, అందరూ భోజనం చేయండి. నమస్కారం చేసుకున్న వాళ్ళు మెల్లగా బయటకు వెళ్ళాలండి.
మరి అక్కడికి వచ్చినటువంటి గురువులు నివాళి అర్పించి వరుస క్రమంలో బయటికి వెళ్ళాలి, ఇంకా పక్కకు వెళ్ళాలని కోరుకుంటున్నాం. మిగతా వాళ్ళకు కూడా అవకాశం ఇవ్వాలని కోరుకుంటున్నాం. మరి మాకైతే మేము పేర్లు తెలియదు. మరి వచ్చిన గురువులు ప్రతి ఒక్కరు కూడా వారి వారి నివాళి అర్పించి మిగతా వారికి కూడా అవకాశాన్ని ఇవ్వాలని కోరుకుంటున్నాం. మిగతా వాళ్ళకు కూడా ఆ అవకాశాన్ని ఇవ్వాలని కోరుకుంటూ
Hello hello hello
ఇంతమంది శిష్యులకు సంపాదించుకున్నటువంటి ఆ గురువు జీవితం ధన్యుడు. కాబట్టి మీరందరూ మీరు అర్పిస్తున్నటువంటి నివాళి నిజమైన నివాళి. కాబట్టి ఆ నివాళిని మరి సత్వరం చేస్తూ త్వరగా ఆ కార్యక్రమాన్ని పూర్తి చేయాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాం. మరి చక్కగా మీరు అర్పిస్తున్నటువంటి ఆ నివాళి నిజంగా ఏ లోకాన ఉన్నా మీ గురువు మిమ్మల్ని అందరినీ కూడా ఆశీర్వదిస్తారు. కాబట్టి త్వరగా మీ కార్యక్రమాన్ని పూర్తి చేసి మరి ఎప్పుడెప్పుడని ఎదురు చూస్తున్నటువంటి కార్యాచరణను మీరు సంపూర్ణం చేయాలని, ప్రారంభించాలని మనసారా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాం. సార్ త్వరగా త్వరగా మీరంతా కూడా మరి ఆ కార్యక్రమాన్ని పరిపూర్ణం చేయాలని కోరుకుంటున్నాం.
hello hello.
Hello,
మరి గురువు గారికి శ్రద్ధాంజలి ఘటించి అందరూ త్వర త్వరగా బయటికి పోయి వాళ్ళ స్థానాలలో వాళ్ళు ఆసీనులైతే మరి టీము లోపలికి రావాలి.
మరి మిగతా వాళ్ళంతా ఇది మనం
భజన పిల్లలు గురువు గారికి
మనం
Hello hello hello
మరి మిగతా వాళ్ళంతా కూడా మిగతా వాళ్ళంతా కూడా మరి లోపల ఖాళీ చేస్తే మరి
okay okay okay. మరి ఫస్ట్ గురువులు పలకలు తీసుకోండి. గురువులే ఫస్ట్ వేస్తారంట ఆయనకు.
ఓకే సంతోషం.
అందరూ గురువులందరూ
మనం ఈ ఈ యొక్క వేదికను వారికి ఇద్దాం.
మళ్ళా తర్వాత మన టీములో రప్పిస్తాం.
అయ్యా మన ఊరి గ్రామస్తులు
తీసుకో పిల్లలు హలో హలో రా.
ఇక్కడ లోపల నిలబడుకున్న వారందరూ కూడా కొద్దిగా డయాస్ ఖాళీ చేయాలి దయచేసి. గురువులే మొదటి విడత శిష్యులుగా పిల్లల మధ్యలోనే
అందరు గురువులే ఫస్ట్. చిన్న తీసుకో
ఈ కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నారు.
అమ్మ, పలకలు ఇవ్వండి, పలకలు
కెమెరా వాళ్ళు అయ్యా మీరు కెమెరాలు బయట నుంచి చూసుకోండి. తొలుత గురువులు త్వరగా లైన్లో నిలబడాలని కోరుకుంటున్నాం. ప్రతి ఒక్క గురువు కూడా మరి పుల్లయ్య గారి మీద అభిమానంతో మరి వారి మీద
అందరు ఇవ్వండి అమ్మా. ఒక్క పాటకు మన గురువులంతా వేస్తారంట, మళ్ళీ అందరూ వేస్తాం, మళ్ళీ మనం వేస్తాం.
ఆ గురువుకు నివాళి అర్పించాలని వారు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నారు. కాబట్టి త్వరగా మీరు మీ యొక్క స్థానాన్ని ఆక్రమించి మరి ఆ పాటను మీరు సంపూర్ణం చేయాలని కోరుకుంటున్నాం. సార్ త్వరగా రావాలి మీ గురువులంతా కూడాను, త్వరగా త్వరగా రావాలి.
హలో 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 తీసుకోవాలి గురువులంతా. మోహన హలో హలో రండి, అంతా రండి. హలో హలో పలకలు తీసుకోండి అందరూ. హలో బ్రహ్మయ్య, ఆ పలకలు తీసి అలా అయ్యోళ్ళకి. మరి మహానుభావుడు గురువు గారు, హలో, మరి మా గురువులే గురువులు.